హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. ఇది థర్స్డే అండి, థర్స్డే వ్లాగ్ అనమాట. థర్స్డే నుంచి ఒక ర్యాండమ్ వ్లాగ్ చేశానండి. థర్స్డే అయితే పుష్యమాస వారం చేశానండి. మార్గశిర మాసంలోని ఎన్ని వీక్స్ వస్తే అన్ని వీక్స్ పూజ చేసేసుకుంటాం కదా. ఆ తర్వాత లాస్ట్ పుష్యమాస వారం అని పుష్యమాసంలో స్టార్ట్ అయ్యే లక్షవారం పూజ చేస్తామండి. అదేంటంటే పుట్టింటి వాళ్ళ కోసం చేస్తారండి పూజ అనేది. పులిహోర బూర్లు చేస్తారు. నేనైతే పులిహోర బూర్లు అట్లు తిమ్మనం చేశానండి. ఒక వీక్ మిస్ అయింది కదా అని దాన్ని కంప్లీట్ చేయడం కోసం అయితే అట్లు తిమ్మనం చేసేసాను. ఒక వీక్ మిస్ అయింది కదా, సో పులిహోర బూర్లు అట్లు తిమ్మనం చేసి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చక్కగా సక్సెస్ఫుల్గా అయితే మార్గశిర మాసం అంతా కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా అలంకరించుకొని పూజ అంతా కంప్లీట్ చేస్తాను. ఇది ఈరోజు వ్లాగ్ అండి. ముందు రోజే అన్ని ప్రిపరేషన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో వర్క్ అన్నది. చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించిందండి పొద్దున్నైతే మాత్రం. ఎందుకంటే మా నిన్న నైటే అన్నీ చాప్ చేసేసుకొని ఒక ప్లాన్డ్గా చేసుకున్నాం అనుకోండి, ఏ వర్క్ అయినా అంతే కదండి. అదేవిధంగా నేను నైట్ ఏంటంటే కొంచెం టైం ఉంది, సో నేను ఏం చేశానంటే ఫ్రైడ్ రైస్ చేద్దాం రేపు అన్నట్టుగా ప్లాన్ చేసి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసేసుకున్నాను. అంటే కొన్ని అప్పటికప్పుడు చాప్ చేసుకుని ఉంటాయి కదా, ఆనియన్స్, క్యాప్సికమ్ అలాంటివి, అవి అప్పటికప్పుడు చాప్ చేసేసుకున్నాను. మిగతా అన్ని ఐటమ్స్ అయితే మాత్రం చక్కగా చాప్ చేసేసుకున్నాయి పక్కన పెట్టుకున్నాను. ఎంత హ్యాపీగా ప్రశాంతంగా చేసేసుకున్నానండి. అంటే ఈజీగా అయిపోద్దండి టాస్క్ అనేది, చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పటికప్పుడు అలాగా మనం చాప్ చేసుకొని కుక్ చేసుకొని అంటే చాలా ప్రాసెస్ అవుతుంది కదా, ఎక్కువ టైం టేకెన్ కూడాను. సో టైంని మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా చేసేసుకోవడం అంటే ఇలా చేసుకుంటే బాగున్నట్టుగా అనిపించింది నాకు. ఇదివరకు అయితే ఇలాగే చేసేదాన్ని అనమాట వర్క్ చేసేటప్పుడు. కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువ పని ఉండట్లేం కదా అనేసి ఈ విధంగా అయితే చేసుకుంటే బెటర్ కదా అని అనిపించింది నాకు. చక్కగా అన్నీ నైటే చాప్ చేసేసుకొని చక్కగా అరేంజ్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఈరోజైతే. ఫ్రైడ్ రైస్తో పాటు మిక్స్డ్ వెజ్ కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా టిఫిన్ అండి, దోశను కొత్తిమీర టమాటా చట్నీ. ఈలోగా టీ పౌడర్ అయిపోయిందనమాట. హస్బెండ్ లేచారు, వెంటనే టీ పెట్టాలి కదా, సో టీ పౌడర్ అయిపోయింది, అది రిఫిల్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఏంటంటే అన్నీ చక్కగా ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఏ వర్క్ అయినా సరే, కుకింగ్ అనే కాదు ఏ వర్క్ అయినా సరే ముందుగా ప్రీ ప్లాన్డ్గా చేసుకుంటే ఆ వర్క్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలమండి. నాకు ఇవాళ అయితే అలాగే అనిపించింది. చాలా ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోయిందనమాట. నేనేం చేశానంటే నైటే చక్క నేను వెజిటబుల్స్ తెచ్చుకున్నాను అనమాట. వెజిటబుల్స్ తెచ్చుకున్న అన్నీ అరేంజ్ చేసేస్తూ ఆ టైంలోనే చక్కగా అన్నీ చాప్ చేసేసుకున్నాను. చాప్ చేసేసుకొని హ్యాపీగా చేసేసానండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అంటే ఏంటంటే ఇవాళ సాటర్డే కదా, ఫ్రైడ్ రైస్ చేద్దాం, ఫ్రైడ్ రైస్తో పాటు వెజిటేబుల్ కర్రీ కూడా చేద్దాం, మిక్స్డ్ వెజ్ కర్రీ అని నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసానండి. తర్వాత ఏంటంటే ఈలోపు హస్బెండ్ లేవగానే చాయ్ పెట్టేశాను. చాయ్ పెట్టి ఇచ్చామనుకోండి, ఒక వర్క్ అయిపోతుంది కదా అన్నట్టుగా. సో చాయ్ పెట్టేస్తున్నాను. చలి మాత్రం చాలా ఎక్కువైపోయిందండి. మొన్నైతే తగ్గినట్టుగా అనిపించింది, మళ్ళీ ఎక్కువైపోయింది. సో జర్కిన్ వేసుకొని అయితే వర్క్ స్టార్ట్ చేశానండి. మార్నింగే లేస్తున్నాం కదా, చల్లగా ఉంటుంది బాగాను. ఈ చల్లదనం ఎప్పుడు తగ్గుతుందో ఏంటోనండి. అంటే నార్మల్గా ఉంటే పర్వాలేదు, బాగా చల్లగా ఉంటుంది. సో లేవడం కూడా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. బట్ లేవాలి కదా, తప్పదు. సో కుకింగ్లోకి వచ్చేస్తే కొత్తిమీర టమాటా చట్నీ చేస్తున్నానని చెప్పాను కదండి, సింపుల్గా చేసేస్తున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, పోపు దినుసులు వేసాను. అంటే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసేసి ఆ తర్వాత టమాటాలు కూడా చిన్నగా కట్ చేసేసుకున్నానండి. టమాటా మంచిగా వేగిపోయినప్పుడు కొత్తిమీర కూడా ఆల్రెడీ చాప్ చేసి వాటర్లో వేసి ఉంచానండి. అంటే కొంచెం లీఫీ వెజిటబుల్స్ కొంచెం ఇసుక ఉంటుంది కదా, కొంచెం ఉప్పు వేసి ఉంచానమాట వాటర్లోని. ఈ లోపు ఏంటంటే మిగతా ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే వెజిటబుల్ కర్రీ కోసం అయితే మిక్స్డ్ వెజ్ కర్రీ మసాలా పెట్టి చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగాక టమాటా వేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ మసాలా పేస్ట్ అనేది నేను నైట్ చేశానండి. ఆ మసాలా పేస్ట్ వేసేసుకొని మంచిగా వేపేసుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నీ చాప్ చేస్తాను కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ లోపు ఏంటంటే కొత్తిమీర టమాటా చట్నీకి ఏమో ముందుగా టమాటా వేసాను. మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర వేసాను. అది బాగా దగ్గరగా అయిపోయే వరకు మనం వేయించుకొని మిక్సీ చేసుకోవడం అండి. తర్వాత తాలింపు వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. నాకెందుకు ఇవాళ చాలా వర్క్ ఈజీగా అయిపోయింది అన్నట్టుగా అనిపించింది. అంటే ఏదైనా ప్లాన్ చేసుకొని చేసుకున్నాం అనుకోండి, మనకి ఇది చేస్తాము అని మైండ్లో ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చండి వర్క్ అయితే మాత్రం. నాకు ఇవాళ అదే అలాగే అనిపించింది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది వర్క్ కూడాను. అంటే ఇవాళ వెంకటేశ్వర స్వామి తండ్రి గుడికి వెళ్దాం, ఎలాగో ధనుర్మాసం కదా, బాగుంటుంది. పూజలు చాలా బాగా చేస్తారండి ఇక్కడ ధనుర్మాసంలోని. రెగ్యులర్గా బాగా చేస్తారు. ధనుర్మాసంలో అయితే ఎర్లీ మార్నింగే చక్కగా గోదాదేవికి పూజలు అవి చేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి. మార్నింగ్ మార్నింగే మాకు చేసే మంత్రాలు, పూజలు అన్నీ మాకు వినిపిస్తాయి అన్నమాట. మాకు బ్యాక్ సైడే కదండి గుడి. చాలా బాగా చేస్తారండి అద్భుతంగాను. అంటే చాలామంది వస్తారు. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ చాలామంది వెళ్తారనమాట. మనకి పాసిబిలిటీ ఉంటే వెళ్తే చాలా అదృష్టం నిజంగా చెప్పాలంటే. కానీ మార్నింగ్ అంటే అవ్వట్లేదు. చక్కగా గుడికి వెళ్ళి ఆ టైంలో ఆ పూజలు అవి చూసామంటే చాలా మంచిది కదండి. మాకు మంత్రాలు అవి మాత్రం బాగా వినిపిస్తాయి అన్నమాట వాళ్ళు చేసేవన్నీను. చక్కగా చాలా రకాల ప్రసాదాలు అవి చేస్తారండి. ఆ గుళ్ళో మాత్రం పులిహోర అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఆ పంతులమ్మ గారు చాలా బాగా చేస్తారనమాట. పంతులు గారు వాళ్ళ మదరు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది ఆ పులిహోర అంటే చాలా ఇష్టపడతారనమాట, అంత బాగా చేస్తారు.
ఆ తర్వాత ఏంటంటే కుకింగ్లోకి వచ్చేస్తే మన అన్ని వెజిటబుల్స్ చాప్ చేస్తాను కదండి, అవన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి సిమ్లో పెట్టేసాం అనుకోండి, కొంచెం వాటర్ వేస్తే అలా మగ్గిపోతుందండి కర్రీ అది. ఇంకో పక్క ఏంటంటే రైస్ కుక్ అయిపోయింది ఆల్రెడీ. ఫ్రైడ్ రైస్ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. కొంచెం వెడల్పుగా ఉన్న బాండీ తీసుకోవాలండి, ఎందుకంటే మనం బాగా మిక్స్ చేయాలి కదా. అప్పటికే నాకు స్టవ్ అంతా మెస్సీ అయిపోయిందండి కంప్లీట్గా. నీట్గా మార్నింగ్ క్లీన్ చేశాను, కానీ ఇవన్నీ ఫ్రైడ్ రైస్ అంటే బాగా మిక్స్ చేయాలి కదా, మంచిగా ఎంత ఫ్రై చేస్తాం అంత టేస్ట్ అనమాట. ముందుగా బటర్ వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత పచ్చిమిర్చి వేసానండి, తర్వాత గార్లిక్ కూడా వేసానండి. వెల్లుల్లిపాయలు మనం పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకుంటామండి. కంప్లీట్గా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయక్కర్లేదండి. జస్ట్ మనకు ఆ ఉల్లిపాయ అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి మిస్ అయిందండి, స్వీట్ కార్న్ అనేది. నేను చూసాం కానీ అంతగా బాగాలేదనమాట స్వీట్ కార్న్ అనేది. సో నేను తీసుకోలేదు. ప్రస్తుతానికైతే చాలా వెజెస్ ఉన్నాయండి. గ్రీన్ పీస్ ఉన్నాయి, పచ్చి బఠానీ అంటారు కదా, పచ్చి బఠానీ, బీన్స్, క్యారెట్, క్యాప్సికము, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాళ్ళు, ఇవన్నీ ఉన్నాయండి. చక్కగా అన్ని వెజిటబుల్స్ ఉంటాయి, హ్యాపీగా ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు కదండి. ఇంకోసారి చికెన్ ఫ్రైడ్ రైస్ ట్రై చేయాలి. అంటే ఇది వరకు చేశాను కానీ ఇలా వెజ్జెస్ తర్వాత ఎగ్, చికెన్ వేసి చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇవి బాగా వేగాలన్నమాట. అంటే అంటే మంచిగా బాగా ఫ్రై అయిపోక్కర్లేదు, జస్ట్ అవేంటంటే ఉడికితే చాలన్నమాట. మనకి బాయిలింగ్ పాయింట్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం టమాటో కెచప్ వేసాను, దాంతోపాటు ఏంటంటే కొంచెం గ్రీన్ చిల్లీ కూడా వేసానండి. ఎక్కువ శాతం వేయలేదు, చాలా తక్కువ వేసాను అనమాట. జస్ట్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుందని. మనం ఇవేవి వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్ అనేది. ఇన్ని వెజ్జెస్తో కలిపి తింటే చాలా మంచిది కదండి హెల్త్కి. ఎన్ని కలర్ఫుల్ వెజ్ వెజిటబుల్స్ చూడండి, గ్రీన్ పీస్, తర్వాత మనకి ఇవి సీజన్లోనే దొరుకుతాయి కదా. సో మనం ఏంటంటే వీటిని బాగా యూటిలైజ్ చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ రైస్లు, తర్వాత శాండ్విచెస్ అని, తర్వాత రోల్స్ అని, ఇన్ని బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. చేద్దాం అనుకుంటున్నాను. సో ఎంతవరకు అవుతుందో చూద్దాం. సో ఇదేంటంటే ఒక పక్క ఏంటంటే కర్రీ ఏంటంటే నేను ఈలోపు ఏదో పని మీద వచ్చేసరికల్లా అడుగు పట్టేసింది అనమాట. వెంటనే అది వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి అది పడేసాను. అది పక్క దానికి షిఫ్ట్ చేస్తాను అనమాట. అది కొంచెం లో ఫ్లేమ్ వస్తుంది. అంటే ఇక్కడ నేను ఏంటంటే సిమ్లో పెట్టేస్తే పర్వాలేదు, పెద్ద మంట పెట్టేసి వెళ్ళిపోవడం వల్ల కొంచెం అడుగు పట్టింది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇది బాగా దగ్గరగా అవుతుంది కదండి. ఈ టైంలో మనం ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. అంటే సరిపడా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే రైస్ వేస్తాం కదా, దానికి కంప్లీట్గా మంచిగా సెట్ అవ్వడం కోసం అయితే మనం వేసుకోవాలన్నమాట సాల్ట్ చూసుకొని.
ఇక్కడ ఏంటంటే సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు, ఎందుకంటే సోయా సాస్ వెనిగర్ వేసుకుంటే కొంచెం సాల్ట్ తగ్గించే వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రె అందులో ఆల్రెడీ సాల్ట్ క్వాంటిటీ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి. ఇంకో పక్క ఏంటంటే టిఫిన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తానండి. దోశలు వేస్తున్నాను. దోశలతో పాటు కొత్తిమీర టమాటా చట్నీ. ఈలోపు ఏంటంటే ఈ వెజ్జెస్ అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే రైస్ వేసుకొని మనం ఎంతసేపు కలుపుతామో అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఇదివరకే చెప్పాను కదండి, చేయి నొప్పి వచ్చేంత వరకు కలపాలనేసి. అంత బాగా ఫ్రై చేయాలన్నమాట రైస్ అంతాను. అన్ అప్పటికి చాలా నీట్గా చేసుకున్నానండి స్టవ్ అదేను. ఈ కలుపుతున్నప్పుడు మాత్రం ఫుల్ మెస్సీ అయిపోయింది, మరి ఏం చేస్తాం. సో చూసారా దగ్గరగా అయిపోయాయి కదా వెజ్జెస్ అన్నీ. ఇప్పుడు మనం రైస్ చూసుకొని వేసుకోవాలన్నమాట. నేనేంటంటే కొంచెం కొంచెం క్వాంటిటీలా వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వేడిగా ఉంటుంది కదండి రైస్, కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ కొంచెం ఎంత కావాలో అంత మనం వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్ అన్నది. మనం రెస్టారెంట్లో వాటిలో తెచ్చుకుంటాం కానీ అంత హైజీన్గా ఉండదు. మనమైతే చాలా నీట్గా చేసుకుంటాం కదండి ఇంట్లో అంటే. ఆయిల్ అన్నది మంచిగా చూసుకొని వేసుకోవడం. నేనైతే ఎక్కువ ఇందులో ఎక్కువ శాతం బటర్ వేసానండి, ఎందుకంటే బటర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దాని తర్వాత కొంచెం మిరియాల పౌడర్ వేసాను అనమాట. నేను ఇంట్లో మిరియాలు ఉంటాయి కదా, క్రష్ చేసి వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు బాగా మనం కలుపుకోవడమే. తర్వాత ఏంటంటే నేను జీడిపప్పు అనేది మిస్ అయిపోయాను అనమాట, మర్చిపోయాను అది. అదేం చేశానంటే కొంచెం బటర్ తీసుకొని బటర్ ఫ్రై చేసి, బటర్లోని కొంచెం ఫ్రై చేసి ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి అప్పుడు అందులో మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అలా చేసేద్దాం కదా అన్నట్టుగా. ఈలోపు ఏంటంటే రైస్ బాగా మిక్స్ చేస్తున్నాను చూసారా, పక్క నుంచి పడిపోతుంది. కానీ మంచిగా కలపాలండి, లేకపోతే ఫ్రై ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ రాదనమాట. మనం ఎంత బాగా మిక్స్ చేసి కలుపుతామో అంత టేస్టీగా ఉంటుందండి ఫ్రైడ్ రైస్ అనేది. పేరులోనే ఉంది కదండి ఫ్రైడ్ అని, బాగా ఫ్రై చేయాలన్నమాట రైస్ అన్నది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన రైస్ అనేది చల్లారిన తర్వాత మనం వేసుకోవాలి. వేడి వేడిది వేసుకుంటే పాడైపోతుంది. మొత్తం కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఏంటంటే మేడొచ్చి ఇంట్లో పనిచేసిన తర్వాత గుడికి అయితే వచ్చేసానండి. చాలా బాగా అయిందండి పూజ అయితే మాత్రం, మంచిగా చేశారు, చాలా బాగా చేశారు పంతులు గారు. అది అసలు చక్కగా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని నేనైతే వచ్చేసానండి. మంచిగా దర్శనం అయిందండి. తర్వాత మీకు మాకు ఇక్కడ చెరువు ఉంది, అంటే అపార్ట్మెంట్ వెనకాతల మంచి లోటసెస్ అండి, ఎంత బాగుంటాయో తెలుసా అండి, చాలా పెద్ద పెద్దవి. అవి ఒక అంటే అవి సీడ్స్ వేశారు, చాలా బాగా వచ్చాయండి. మీకు చూపిస్తాను చూడండి వీడియోలోనే. ఆ తర్వాత ఏంటంటే మొత్తం దర్శనం చేసేసుకొని అంతా క్యాప్చర్ చేశాను, కొంచెం షూట్ చేశాను. అది స్వామి చెప్పారనమాట, టెన్త్ని టెన్త్ నుంచి ప్రత్యేకమైన పూజలు ఉంటాయండి. ఈ గుళ్ళోని గోదాదేవి కళ్యాణం చేస్తారండి, చాలా చాలా బాగా చేస్తారండి. మనం చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, ముందుగా చెప్పాలన్నమాట. మేమైతే ఇక్కడికి వచ్చిన సంవత్సరం అయితే చేయించుకున్నామండి. చాలా బాగా చేశారండి. ఎంత జనాలు వస్తారో తెలుసా అండి. నిజంగా కళ్యాణం మన కంటికి కట్టినట్టు చేస్తారనమాట, అంత బాగా చేస్తారు. చాలా అద్భుతంగా చేస్తారండి పూజ కూడాను. ఆ తర్వాత ఏంటంటే అక్కడ చక్కగా దర్శనం చేసేసుకొని చూసారు ఇక్కడ లోటస్లన్నీ చక్కగా ఇవి సీడ్స్ వీళ్ళు వేశారనమాట. ఆ లోటస్ చాలామంది కలెక్ట్ చేసుకోవడానికి అంటే తెంపుకోవడానికి ట్రై చేస్తారు. చాలా బాగుంటాయండి అలాంటి పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేస్తే చాలా బాగుంటుంది కదా. మొత్తం అయితే మంచిగా అలంకరించారండి. ఇవాళ సాటర్డే కదా, అంటే దానికి తోడు రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారండి ధనుర్మాసం అన్నాళ్ళు. చక్కగా ఎంత బాగా చేస్తారో, మంచిగా చాలా బాగా చేస్తారు. అప్పటికి నైన్ థర్టీ అయిపోయింది కదా, క్రౌడ్ కూడా తగ్గింది. ప్రశాంతంగా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే రిటర్న్ ఇంటికి వచ్చాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్ తోటి మీ ముందుంటాను. అంతవరకు take care friends, see in the next vlog. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, take care, see in the next vlog.